తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు పేరిట ప్రజాపాలన కళాయాత్రను చేపట్టింది. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు కలెక్టర్లు విజయేందర్ రెడ్డి, రాధికా గుప్తా, డిపిఆర్ఓ స్వర్ణలత ప్రారంభించారు. ఈ నెల పంతొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు జిల్లాలోని నూట ఇరవై కేంద్రాలలో ప్రజాపాలన కళాయాత్ర బృందం అభివృద్ధి పనులను ప్రజలకు వివరించనున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఐదు వందల రూపాయలకే సిలిండర్, రెండు యూనిట్ల ఉచిత కరెంట్, ఇందిరమ్మ ఇల్లు, యువతకు ఉద్యోగాలు, స్కిల్ యూనివర్సిటీ, స్వయం సహాయక సంఘాలకు నిధులు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, రెసిడెన్షియల్ స్కూల్స్, గిరిజన శిక్షణ ఉపాధి కేంద్రాలు, ఇంటింటి కుటుంబ సమగ్ర సర్వే లాంటి పథకాలను, వాటి ప్రయోజనాలను ప్రజలకు నేరుగా తెలియజేసేందుకు తెలంగాణ సాంస్కృతిక సారథి ఎంతగానో కృషి అయిందని తెలిపారు.
ప్రజా పాలనొచ్చెరా, పాలనొచ్చెరా, ఇందిరమ్మ ఆశయాలు నిజం చేసెరా, ఇందిరమ్మ ఆశయాలు నిజం, ఆ ఇందిరమ్మ ఆశయాలు నిజం చేసెరా. అరే పాలనొచ్చెరా, ప్రజా పాలనొచ్చెరా, పాలనొచ్చెరా, ప్రజా పాలనొచ్చెరా, రథం వచ్చెరా, రథం వచ్చెరా, సారథొచ్చెరా, రథం వచ్చెరా, సారథొచ్చెరా, రథం కదలెరా, సారథులు వచ్చెరా. ఆ సారథులు ఆటపాటలు చూడరా, సారథులు అరే రథంలోన సారథుల ఆట చూడరా, అరే రథం వచ్చెరా. ఈరోజు నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఏడు వరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అంతటా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు సమాచార పౌర సంబంధాల శాఖ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము తిరుగుతూ ప్రభుత్వ ఆరు గ్యారెంటీలను ప్రచారం చేస్తామని తెలియజేస్తూ బాలు ఒక పాటతో మీ ముందుకు.
ఈ రోజు నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై వన్ ఇయర్ అయిన సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలోని నూట పద్నాలుగు లొకేషన్లో మనం ప్రజాపాలన ఈ కళాకారులతోని ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. సో ప్రతిరోజు ఒక్కొక్క అంశం మీద మన ఈ సంవత్సరంలో మనము ఏదైతే కార్యక్రమం ప్రభుత్వం ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, లేదా గృహలక్ష్మి, గృహజ్యోతి, లేకపోతే రుణమాఫీ, రైతు రుణమాఫీ కానీ, లేకపోతే అదర్ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇందిరమ్మ హౌసెస్ గురించి కూడా జీవో ఇచ్చినారు కదా, వీటన్నిటి మీద ప్రజలకు తెలియజే తెలియజేయడానికి, అలాగే ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ రకంగా ఉన్నాయో వాటి గురించి మనం మన జిల్లాలో అన్ని లొకేషన్లో ఈ రోజు నుంచి డిసెంబర్ ఏడు వరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై వన్ ఇయర్ అయిన సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలోని నూట పద్నాలుగు లొకేషన్లో మనం ప్రజాపాలన ఈ కళాకారులతోని ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. సో ప్రతిరోజు ఒక్కొక్క అంశం మీద మన ఈ సంవత్సరంలో మనము ఏదైతే కార్యక్రమం ప్రభుత్వం ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, లేదా గృహలక్ష్మి, గృహజ్యోతి, లేకపోతే రుణమాఫీ, రైతు రుణమాఫీ కానీ, లేకపోతే అదర్ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇందిరమ్మ హౌసెస్ గురించి కూడా జీవో ఇచ్చినారు కదా, వీటన్నిటి మీద ప్రజలకు తెలియజే తెలియజేయడానికి, అలాగే ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ రకంగా ఉన్నాయో వాటి గురించి మనం మన జిల్లాలో అన్ని లొకేషన్లో ఈ రోజు నుంచి డిసెంబర్ ఏడు వరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.